మంత్రి ముద్రగడ పద్మనాభాన్ని ఆయన నివాసంలో కిర్లంపూడిలో కలిసిన జ్యోతుల నెహ్రూ సుదీర్ఘంగా చర్చించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. తాను మహాశివరాత్రికి కోటిలింగాలతో అభిషేకం చేసి ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రతిష్టాపన చేయిస్తున్నానని, ఆ కార్యక్రమానికి ముద్రగడను పిలిచాను అని తెలిపారు. తాను జగ్గంపేట నుంచి పోటీ చేస్తున్నానని అన్నారు. తనకు కూడా స్వార్థం ఉంటుంది, కాపు సామాజిక వర్గం నుంచి తనకు మద్దతు ఇవ్వాలని ముద్రగడను కోరారు. వ్యక్తిగతంగా మద్దతు ఇచ్చేందుకు ఆయన అంగీకరించారని నెహ్రూ తెలిపారు.
ఏంటన్నదో నాకు తెలుసు. ఎందుకంటే ఇది ఎన్నికల సీజన్ కాబట్టి
సెల్ల సెల్ల
దాన్నే ఎక్కువగా మీరు ఆలోచిస్తారు మా ఇద్దరు కలయికని.
ఓయ్ అన్నా,
కానీ నేను వచ్చింది
లోగోలు రావు.
వీళ్ళు మొత్తం ఫోన్లు పెట్టుకుని వెళ్ళిపోతున్నారు.
ఏదైతే కోటి శివలింగాలు మట్టి లింగాలు చేస్తున్నారో చేసి కోటి శివలింగాక్షరం చేయాలని చెప్పేసి నేను తలపెట్టాను ఇరుపక్కలో.
ఏం చేస్తామని
దాన్ని ఒక్కసారి వచ్చి చూసి ఆశీర్వదించి వెళ్ళండి అని చెప్పేసి చెప్పడం కోసమే నేను రావడం జరిగింది. ఆయన తప్పుగా వస్తా అన్నారు, కానీ చాలా పెద్ద కార్యక్రమం తలపెట్టారు, చాలా సంతోషం అని కూడా ఆయన చెప్పడం జరిగింది. అదే ఇక రెండోది, రాజకీయంగా అయితే మాత్రం మేము మాట్లాడుకున్నది నా స్వార్థం కోసం. అంటే నేను రేపు ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాను, మరి మీ సహకారం నాకు ఇవ్వాలి అని చెప్పేసి అన్నారు. వ్యక్తిగతంగా మీకు నేను తప్పక సహకారం ఎంత చేయాలో అంతా కూడా నేను చేస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇది మొత్తానికి జరిగినట్టు.
అంటే నిన్న janasena నేతలు కలిశారండి, ఈ రోజు tdp నేతలు కలిశారు. దీని మీద దీంట్లో ఏమైనా రాజకీయ కోణం ఏమైనా ఉందా అసలు?
అసలు వన్ పర్సెంట్ రాజకీయ కోణం రాజకీయ కోణం ఉంది అంటే నా కోసం నేను వచ్చానని చెప్పాను కదా, అంతే తప్పించి
రాజభవన్కి ఇచ్చి
ఏం- అంటే వాళ్ళ మీరు కలవడం.
మా నాయకులు కానీ పార్టీ హైకమాండ్ కానీ ఇక్కడికి వెళ్ళి మాట్లాడండి అని కానీ అందుకోసం నేను వచ్చినటువంటి సందర్భం కూడా కాదు. మీకు ఇక్కడ ఏ రకంగానే కాదు.
అంటే పార్టీ దృష్టికి మీరు ఏమైనా తీసుకెళ్తారు సార్? మీరు కమ్యూనిటీకి సంబంధించి కమ్యూనిటీ లీడర్ కొరత ఎట్లా ఉంటుంది, ఈ పొత్తులకు సంబంధించి పార్టీ దృష్టికి మీరు ఏమైనా చెప్ప
ఇప్పుడు నన్ను పార్టీ అడిగితే అప్పుడు చెప్తాను,
ఫ్రేమ్ ఇచ్చింది చూడండి నెహ్రూ గారిది.
అంటే మీరు కూడా లీడ్ తీసుకోవాలి కదా.
నేను ఎందుకు తీసుకుంటాను?
అంటే పార్టీ తరఫున పార్టీకి మైలేజ్ కావాలంటే
మాట్లాడతారండి ఆల్రెడీ.
ఇప్పుడు పార్టీకి మైలేజ్ కావాలి అనుకున్నప్పుడు పార్టీ నన్ను అడుగుతుంది.
అవునండి, అవును అవును, ముద్ర నివాసం.
ఇప్పుడు నేను వచ్చినటువంటి సందర్భం ఇదే చెప్తాను. ఇప్పుడు మీకేం చెప్పానో అదే చెప్తాను నేను. ఆ సందర్భంగా వాళ్ళు ఏమైనా నన్ను అడిగారు అనుకోండి, మరి ఎలాగా నీకు సన్నిహితం ఉంది కాబట్టి నీ ప్రయత్నం ఏమన్నా చేస్తావా అని అడిగితే అప్పుడు చూద్దాం.
నిన్న డిస్కషన్ ఏమైనా మాట్లాడారు సార్? నిన్న janasena వాళ్ళు వచ్చారు అది
అది అసలు ఏమి అవుట్ ఆఫ్ వే సార్ ఏది మాట్లాడుకోలేదు. ఈ నేను ఏదైతే ఇప్పుడు చెప్పానో అదే. పూర్తిగా టిఫిన్ పెట్టాడు, తిన్నాం. అది ఎప్పుడు ఎలాగ తప్పదు, ఆయన దగ్గరకు వస్తే ముందే ప్రిపేర్ అవుతాం.
మీ వ్యక్తిగత అభిప్రాయం ఏంటండి? ఆయన ఎ- ఎటువైపు వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నారు? అంటే నియోజకవర్గంలో ఉన్న అభిమానులు కానవచ్చు,
అంటే ప్రత్యక్ష
ఇప్పుడు నేను
లేదంటే ఆయన
రాజకీయాల్లోకి
ఎక్కడున్నానో అక్కడికి రావాలని కోరుకుంటాను నేనైతే వ్యక్తిగతంగానే. ఏంటి కానీ మరి ఆయన నిర్ణయం ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు.
అంటే ఆయన ఏమన్నా చెప్పారు సార్ మళ్ళీ పొలిటికల్?
ఈసారి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తానని చెప్పి అంటున్నారు కదా, దాని మీద ఏమైనా?
ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తానని కూడా నాతో.